జూలై నెల కుంభరాశి వారి రాశి ఫలితాలు. కుంభరాశి వారు ఈ భూమండలంలో ఎక్కడ ఉన్నా ఈ వీడియోను చూడండి. జూలై నెలలో మీ జీవితంలో చాలా మార్పులు జరగబోతూ ఉన్నాయి. ఖచ్చితంగా ఇలా జరిగి తీరుతుంది. మరి జూలై నెలలో కుంభరాశి వారికి ఏం జరుగుతుందో, వీరికి ఈ నెలలో లాభాలు కలుగుతాయో నష్టాలు కలుగుతాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అదేవిధంగా ఈ నెలలో కుంభరాశి వారు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో, ఏ పరిహారాలు చేయాలో కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని ఒక కామెంట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే, కుంభరాశి రాశిచక్రంలో 11వ రాశి. ఇది గాలి తత్వానికి చెందిన స్థిర రాశి. ఈ రాశికి అధిపతి శనిగ్రహం. కుంభరాశి వారు సాధారణంగా వినూత్న ఆలోచనలు కలిగిన వారు, మానవతావాదులు మరియు స్వతంత్రం కోరుకునేవారుగా ఉంటారు. వీరు సమాజ శ్రేయస్సు పట్ల ఆసక్తి చూపుతారు. ఇతరులకు సహాయం చేయడానికి ముందుంటూ ఉంటారు. సామాజిక న్యాయం, మానవత్వం వంటి విషయాలకు వీరు ప్రాధాన్యత ఇస్తారు. వీరు చాలా తెలివైన వారు, మేధావులు మరియు కొత్త విషయాలను నేర్చుకోవడానికి ఆసక్తి చూపుతారు. సాంకేతికత, విజ్ఞానము మరియు పరిశోధనా రంగాల్లో రాణించగలరు. ఒక్కోసారి వీరు చాలా మొండిగా నిర్ణయాలు తీసుకునే వారిగా కనిపిస్తూ ఉంటారు. భావోద్వేగాలను బహిరంగంగా వ్యక్తం చేయటంలో వీరు అంతగా ఆసక్తి చూపరు. దీనివల్ల ఇతరులకు వీరు కొంచెం దూరం ఉన్నట్లు అనిపించవచ్చు. స్నేహితులతో కలిసి ఉండడానికి ఇష్టపడుతూ ఉంటారు. కానీ వారి వ్యక్తిగత స్వతంత్రాన్ని ఎప్పుడూ కోరుకుంటారు. అప్పుడప్పుడు వీరు అకస్మాత్తుగా నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. ఇది ఇతరులకు ఆశ్చర్యం కలిగించవచ్చు. శని ప్రభావం వల్ల వీరు క్రమశిక్షణ, బాధ్యత మరియు కష్టపడే గుణాన్ని కలిగి ఉంటారు. భవిష్యత్తు గురించి ఆలోచించేవారు మరియు ప్రణాళికలు వేసుకునేవారు. అయితే కొన్నిసార్లు అతి ఆలోచన, ఆందోళన వారిని ప్రభావితం చేయవచ్చు. ఈ జూలై నెల కుంభరాశి వారికి మిశ్రమ ఫలితాల సమయం. కొన్ని విషయాల్లో విజయాలు లభించవచ్చు, కానీ కొన్ని విషయాల్లో జాగ్రత్త అవసరం. గ్రహ స్థితులు, ముఖ్యంగా శని మరియు గురు ప్రభావం కారణంగా ఈ నెల మొత్తం మీద ఒక మోస్తరు స్థిరత ఉంటుంది. ముఖ్యంగా ధన సంబంధిత విషయాల్లో మరియు సంబంధాల విషయంలో తగిన జాగ్రత్త అవసరం. మనోధైర్యం మరియు ఆత్మవిశ్వాసం పెరిగే సూచనలు ఉన్నాయి. ఈ నెలలో మీ ఆలోచనలు కొంచెం అధికంగా ఉండవచ్చు. మీరు ఎక్కువగా విశ్లేషణ చేయటం, ఏ విషయమైనా లోతుగా ఆలోచించటం చేస్తారు. ఇది కొన్నిసార్లు మీకు సహాయపడుతుంది, కానీ కొన్నిసార్లు అనవసరంగా సమయాన్ని వృధా చేయించే అవకాశం ఉంది. అందుకే నిర్ణయాలను తీసుకునే సమయంలో ఇతరుల సహాయం తీసుకోవటం మంచిది. పెద్దల మాట వింటే మంచి ఫలితాలు వస్తాయి. జూలై నెలలో కుంభరాశి వారికి ఆర్థికంగా కొంత స్థిరత్వం ఉంటుంది, కానీ అనూహ్య ఖర్చులకు సిద్ధంగా ఉండాలి. మీరు మీ ఆదాయాన్ని పెంచుకోవడానికి కొత్త మార్గాలను అన్వేషించవచ్చు మరియు మీ ప్రయత్నాలకు నెమ్మదిగానైనా ఫలితం లభించడం ప్రారంభించవచ్చు.
అయితే పెద్ద ఆర్థిక లావాదేవీల్లో అప్రమత్తత అవసరం. ఎందుకంటే మోసాలు జరిగే ప్రమాదం ఉంది. కాబట్టి ఏ ఒప్పందమైనా సంతకం చేసే ముందు అన్ని వివరాలను క్షుణ్ణంగా పరిశీలించండి. స్నేహితులు లేదా సామాజిక కార్యకలాపాల కోసం ఊహించని ఖర్చులు తలెత్తవచ్చు. పెట్టుబడుల విషయంలో తొందరపాటు నిర్ణయాలు మానుకోవాలి. ముఖ్యంగా ఊహాజనిత పెట్టుబడులు లేదా రిస్క్తో కూడిన వ్యాపారాల్లో జాగ్రత్తగా ఉండాలి. అప్పులు చేసే విషయంలో కూడా చాలా అప్రమత్తంగా ఉండాలి. లేదంటే భవిష్యత్తులో వాటిని తిరిగి చెల్లించటం కష్టంగా మారవచ్చు. పాత అప్పులను తీర్చడానికి మీరు ఈ నెలలో తీవ్రంగా ప్రయత్నిస్తారు. ఇది మీకు కొంత ఆర్థిక పరిస్థితిని కలిగిస్తుంది. జూలై నెలలో ఆస్తి కొనుగోలు లేదా అమ్మకాలకు సంబంధించి కొంత జాప్యం లేదా అడ్డంకులు ఎదురుకావచ్చు. ఆశించినంత వేగంగా పనులు జరగకపోవచ్చు. ఇది మీకు నిరాశను కలిగిస్తుంది. వారసత్వ ఆసక్తికి సంబంధించిన వివాదాలు తిరిగి తెరపైకి రావచ్చు. దీనికి కుటుంబ సభ్యుల మధ్య సుదీర్ఘ చర్చలు, రాజీ పడటం అవసరం కావచ్చు. ఇంటి వాతావరణంలో కొన్ని మార్పులు లేదా ఆస్తి సంబంధిత చిన్నపాటి వివాదాలు తలెత్తవచ్చు. ఇది మానసిక ప్రశాంతతకు భంగం కలిగిస్తుంది. ఇంటి మరమ్మతులు లేదా పునరుద్ధరణ పనులకు సంబంధించిన ఖర్చులు ఊహించిన దానికంటే ఎక్కువగా ఉండవచ్చు. దీనివల్ల ఆర్థిక భారం పెరుగుతుంది. జూలై నెలలో కుంభరాశి ఉద్యోగస్తులకు పని ప్రదేశంలో మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. మీ వినూత్న ఆలోచనలు మరియు క్రియేటివిటీ మీకు గుర్తింపును తెచ్చిపెట్టవచ్చు. కానీ అదే సమయంలో పనిభారం పెరగవచ్చు. మీకు అదనపు బాధ్యతలు అప్పగించబడవచ్చు. దీనివల్ల మీరు ఎక్కువ గంటలు పనిచేయాల్సి రావచ్చు. మీ కృషికి తగిన గుర్తింపు నెమ్మదిగా లభించవచ్చు లేదా కొన్నిసార్లు మీ విజయాలు ఇతరులకు ఆపాదించబడవచ్చు. ఇది మీకు కొంత నిరాశను కలిగిస్తుంది. సహోద్యోగులతో చిన్నపాటి అపార్థాలు లేదా విభేదాలు తలెత్తవచ్చు. కాబట్టి సమన్వయంతో వ్యవహరించడం ముఖ్యం. కొంతమందికి ఈ నెలలో ఆరోగ్య మార్పుల గురించి ఆలోచించవచ్చు లేదా కొత్త ఉద్యోగ అవకాశాల కోసం ప్రయత్నిస్తారు. వ్యాపారం చేసేవారికి ఈ నెలలో వ్యాపారంలో కొంత మందగమనం లేదా అనూహ్య సమస్యలు ఎదురుకావచ్చు. పోటీదారుల నుండి ఒత్తిడి ఉంటుంది. కొంత ఒప్పందాలు కుదుర్చుకోవటంలో జాప్యం జరగవచ్చు లేదా చిన్న ఒప్పందాల్లో సమస్యలు తలెత్తవచ్చు. లాభాలు తగ్గుముఖం పట్టవచ్చు. కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యూహాలను అమలు చేయాలి. భాగస్వామ్య వ్యాపారాల్లో విభేదాలు తలెత్తకుండా చూసుకోవాలి. లేదంటే అవి ఆర్థిక నష్టాలకు దారితీయవచ్చు. ఈ నెలలో పెద్ద వ్యాపార నిర్ణయాలు తీసుకోవటం లేదా పెద్ద పెట్టుబడులు పెట్టడం మంచిది కాదు. జూలై నెలలో కుంభరాశి వారికి కుటుంబంలో కొంత ఒత్తిడి ఎదురు కావచ్చు. కుటుంబ సభ్యుల మధ్య అపార్థాలు లేదా చిన్నపాటి విభేదాలు తలెత్తవచ్చు. ముఖ్యంగా పెద్దలతో లేదా ఇంటి వాతావరణంలో కొంత అశాంతి నెలకొనే అవకాశం ఉంది. మీలోని వ్యక్తిగత స్వాతంత్రం పట్ల కోరిక కొన్నిసార్లు కుటుంబ సభ్యులపై ప్రభావం చూపవచ్చు. మీరు కుటుంబ సభ్యులతో ఎక్కువ సమయం గడపాలి మరియు వారి భావాలను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి. దాంపత్య జీవితం విషయానికి వస్తే వివాహితులకు వారి జీవిత భాగస్వామితో సంబంధం సాధారణంగా ఉంటుంది. కానీ చిన్నపాటి అపార్థాలు రావచ్చు. మీ మాట తీరులో జాగ్రత్త వహించాలి, లేదంటే మీ మాటలు తప్పుగా అర్థం చేసుకోబడతాయి.
భాగస్వామితో బహిరంగంగా మాట్లాడడం ద్వారా చాలా సమస్యలను పరిష్కరించుకోవచ్చు. ప్రేమలో ఉన్నవారు తమ సంబంధాలలో స్థిరత్వాన్ని కోరుకుంటారు. కానీ ఈ నెలలో చిన్నపాటి సమస్యలు తలెత్తవచ్చు. అవివాహితులకు ఈ నెలలో వివాహ ప్రయత్నాల్లో కొంత జాప్యం లేదా అడ్డంకులు ఎదురుకావచ్చు. ఆశించిన సంబంధాలు కుదరకపోవచ్చు లేదా నిరాశ ఎదురుకావచ్చు. తొందరపడి నిర్ణయాలు తీసుకోకుండా అన్ని విషయాలను సరిగ్గా పరిశీలించి ముందుకు సాగండి. సంతానం ఉన్నవారికి వారి ఆరోగ్యం లేదా విద్య పట్ల శ్రద్ధ అవసరం. పిల్లల ప్రవర్తనలో కొన్ని మార్పులు లేదా వారి పట్ల ఆందోళనలు తలెత్తవచ్చు. వారితో ఎక్కువ సమయం గడపాలి. సంతానం కోసం ప్రయత్నిస్తున్న వారికి ఈ నెలలో కొంత ఆలస్యం ఎదురుకావచ్చు. విద్యార్థులకు జూలై నెలలో కొంత సవాళ్లుగా ఉండవచ్చు. ఏకాగ్రత లోపించవచ్చు మరియు చదువుపై దృష్టి పెట్టడం కష్టంగా మారవచ్చు. పరీక్షలలో ఆశించిన ఫలితాలు పొందడానికి మీరు మరింత కృషి చేయాలి. ఉన్నత విద్య కోసం ప్రయత్నిస్తున్న వారికి కొంత ఆలస్యం లేదా అడ్డంకులు ఎదురుకావచ్చు. రాజకీయ నాయకులకు ఈ నెలలో కొన్ని సవాళ్లు ఎదురవుతాయి. మీ ప్రతిష్టకు భంగం కలిగించే ప్రయత్నాలు జరగవచ్చు. ప్రజా మద్దతు పొందడానికి మీరు మరింత కృషి చేయాలి. కొన్నిసార్లు మీ మాటలు లేదా చర్యలు తప్పుగా అర్థం చేసుకోబడి వివాదాలకు దారితీయవచ్చు. కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. కోర్టు కేసులు లేదా ఇతర చట్టపరమైన విషయాల్లో ఈ నెలలో మీకు అనుకూలమైన ఫలితాలు లభించకపోవచ్చు. జాప్యం లేదా అడ్డంకులు ఎదురుకావచ్చు. రాజీ మార్గాలను అన్వేషించటం మంచిది. ఈ నెలలో మీరు శారీరకంగా, మానసికంగా అలసట మరియు బలహీనతను అనుభవించే అవకాశం ఉంది. మీ శరీరంలో శక్తి స్థాయిలు తక్కువగా ఉన్నట్లు అనిపించవచ్చు. దీనివల్ల రోజువారీ పనులు కూడా అలసటగా మారతాయి. రోగాలు లేదా దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలు ఉన్నట్లయితే అవి ఈ నెలలో తిరిగి తిరగబెట్టే అవకాశం ఉంది. కాబట్టి వాటి పట్ల అప్రమత్తంగా ఉండాలి మరియు నిరంతరం వైద్యుడి పర్యవేక్షణలో ఉండటం, సూచించిన మందులను క్రమం తప్పకుండా వాడడం చాలా ముఖ్యం. మీరు మానసిక ఒత్తిడి మరియు ఆందోళనలు ఎక్కువగా ఉండవచ్చు. ఇది మీ శారీరక ఆరోగ్యంపై ప్రతికూల ప్రభావం చూపుతుంది. తగినంత నిద్ర లేకపోవటం వల్ల మీరు రోజంతా అలసటగా, చిరాకుగా, దృష్టి లోపంతో ఉంటారు. డిప్రెషన్ లేదా ఆత్మవిశ్వాసం కోల్పోవటం వంటి లక్షణాలు పెరగకుండా చూసుకోండి. అవసరమైతే నిపుణుల సహాయం తీసుకోవడానికి వెనుకాడకండి. కుంభరాశి వారికి జూలై నెలలో కుజుడి ప్రభావం కొన్ని ముఖ్యమైన అంశాల్లో ప్రత్యేకమైన జాగ్రత్తలను సూచిస్తుంది. కుజుడు సాధారణంగా శక్తి, ధైర్యము, సంకల్పము మరియు దూకుడుకు ప్రతీక. ఈ గ్రహం యొక్క ప్రభావం వల్ల కుంభరాశి వారు ఈ నెలలో వారి వ్యక్తిగత భద్రత, సంబంధాలు మరియు మానసిక స్థితి పట్ల మరింత అప్రమత్తంగా ఉండాలి. కుంభరాశి వారికి సహజంగా శాంత స్వభావం మరియు సామాజిక దృక్పథం ఉన్నప్పటికీ కుజుడి ప్రభావం వల్ల వారిలో కోపము, ఆవేశము పెరిగే అవకాశం ఉంది. ఇది కొన్నిసార్లు అనూహ్య సంఘటనలకు దారితీయవచ్చు. ఈ నెలలో కుంభరాశి వారు కోపాన్ని నియంత్రించుకోవటంలో కొన్ని సవాళ్లను ఎదుర్కోవచ్చు. కుజుడి ప్రభావం వల్ల మీకు చిరాకు, అసహనము మరియు తొందరపాటు స్వభావం పెరిగే అవకాశం ఉంది. చిన్నపాటి విషయాలకు కూడా మీరు సులభంగా కోపంగా మారవచ్చు మరియు మీ మాటలు లేదా చర్యలు ఇతరులను బాధపెట్టవచ్చు. కుటుంబ సభ్యులతో, స్నేహితులతో లేదా పని ప్రదేశంలో సహోద్యోగులతో అనవసరమైన వాదనలు లేదా ఘర్షణలు తలెత్తవచ్చు. మీలోని ఆవేశం వల్ల మీరు తొందరపాటు నిర్ణయాలు తీసుకోవచ్చు. అవి మీకు తర్వాత పశ్చాత్తాపాన్ని కలిగించవచ్చు. కోపాన్ని అదుపులో ఉంచుకోవడానికి మీరు ప్రత్యేకంగా కృషి చేయాలి.
లోతైన శ్వాస వ్యాయామాలు, ధ్యానం లేదా కోపాన్ని తగ్గించే ఇతర పద్ధతులను అభ్యసించడం ద్వారా మీరు మీ భావోద్వేగాలను నియంత్రించుకోవచ్చు. కుజుడి ప్రభావం వల్ల కొన్ని అనూహ్య సంఘటనలు లేదా ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి కుంభరాశి వారు ఈ నెలలో అత్యంత జాగ్రత్తగా ఉండాలి. ఇది ప్రత్యక్షంగా పెద్ద ప్రమాదాలు కాకపోయినా చిన్నపాటి గాయాలు లేదా ఇబ్బందులు తలెత్తవచ్చు. ముఖ్యంగా పదునైన వస్తువులతో పనిచేసేటప్పుడు, యంత్రాలు ఆపరేట్ చేసేటప్పుడు లేదా ఆటలు ఆడేటప్పుడు జాగ్రత్త వహించండి. చిన్నపాటి కోతలు, దెబ్బలు లేదా బెణుకులు అయ్యే అవకాశం ఉంది. వాహనం నడిపేటప్పుడు అత్యంత అప్రమత్తంగా ఉండాలి. అతివేగానికి దూరంగా ఉండండి. ట్రాఫిక్ నిబంధనలను ఖచ్చితంగా పాటించండి. తొందరపాటు డ్రైవింగ్ వల్ల ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. మీరు అలసిపోయినప్పుడు లేదా మానసికంగా అశాంతిగా ఉన్నప్పుడు డ్రైవింగ్ చేయకుండా ఉండటం మంచిది. ఇంట్లో లేదా పని ప్రదేశంలో అగ్ని సంబంధిత సమస్యలు లేదా ఎలక్ట్రికల్ షార్ట్ సర్క్యూట్లు తలెత్తే అవకాశం ఉంది. వంట చేసేటప్పుడు లేదా విద్యుత్ ఉపకరణాలను ఉపయోగించేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. మీ కోపం వల్ల లేదా ఇతరుల తొందరపాటు వల్ల అనూహ్యంగా శారీరక గొడవలు లేదా వాదనలు తలెత్తవచ్చు. మీరు అటువంటి పరిస్థితులకు దూరంగా ఉండటం మంచిది. కొన్నిసార్లు మీ ఆవేశం లేదా తొందరపాటు వల్ల మీ విలువైన వస్తువులకు నష్టం జరగవచ్చు. వస్తువులను పగలగొట్టడం లేదా నిర్లక్ష్యంగా వ్యవహరించడం వల్ల నష్టాలు సంభవించవచ్చు. ఈ పరిస్థితులు మీలో మానసిక ఒత్తిడిని, ఆందోళనను మరియు నిరాశను పెంచగలవు. మీరు నిరంతరం భయంతో లేదా చిరాకుగా ఉండవచ్చు. ఇది మీ రోజువారీ కార్యకలాపాలకు ఆటంకం కలిగించవచ్చు మరియు మీ వ్యక్తిగత సంబంధాలపై కూడా ప్రతికూల ప్రభావం చూపుతుంది. కోపాన్ని అదుపులో ఉంచుకోవడానికి ధ్యానము, యోగా లేదా లోతైన శ్వాస వ్యాయామాలు చేయండి. కోపం వచ్చినప్పుడు ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నించండి. జూలై నెలలో కుజుడి ప్రతికూల ప్రభావాలను తగ్గించుకోవడానికి కొన్ని పరిహారాలు చేయాలి. కుజుడికి ఆదిదేవత సుబ్రహ్మణ్య స్వామి. ప్రతి మంగళవారం సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించడం వల్ల కుజుడి ప్రతికూల ప్రభావాలు తగ్గి శక్తి, ధైర్యము మరియు రక్షణ లభిస్తాయి. సుబ్రహ్మణ్య అష్టకం లేదా షణ్ముఖ స్తోత్రం పఠించండి. ప్రతి మంగళవారం హనుమాన్ చాలీసా పారాయణం చేయటం వల్ల శక్తి, ధైర్యము మరియు ప్రమాదాల నుండి రక్షణ లభిస్తుంది. ఎరుపు రంగు పప్పులు అనగా కందిపప్పు, బెల్లము, ఎర్రని వస్త్రాలు లేదా రాగి వస్తువులను పేదలకు లేదా ఆలయాల్లో దానం చేయటం వల్ల కుజుడి అనుకూలత పెరుగుతుంది. ఎరుపు పగడం ధరించటం లేదా రుద్రాక్ష ధరించడం కూడా కుజుడి ప్రభావాలను సమతుల్యం చేయగలదు. మహామృత్యుంజయ మంత్రం జపించడం వల్ల ఆరోగ్యం మెరుగుపడుతుంది. ధ్యానము, యోగా మరియు ప్రాణాయామం వంటివి చేయటం వల్ల మానసిక ఒత్తిడి తగ్గి ప్రశాంతత లభిస్తుంది. నిస్సహాయులకు సహాయం చేయటం వల్ల కూడా శుభ ఫలితాలు లభిస్తాయి. ఈ పరిహారాలను శ్రద్ధ, భక్తి మరియు నమ్మకంతో పాటించడం ద్వారా మీరు జూలై నెలలో ఎదురయ్యే సవాళ్లను ధైర్యంగా ఎదుర్కొని మీ జీవితంలో స్థిరత్వాన్ని మరియు శ్రేయస్సును పొందుకోగలుగుతారు. ఇక ఈ నెల మీకు అనుకూలంగా ఉన్న తేదీలు 7, 9, 14, 18, 25, 27. ప్రతికూలంగా ఉన్న తేదీలు 2, 4, 12, 16, 21, 23, 29. ఇవి కుంభరాశి వారి జూలై నెల రాశి ఫలితాలు.